Hello yes, welcome back to our channel. Cooku with జాతి రత్నాలు promo అయితే వచ్చేసింది. అందులో అయితే Avinash, ఈ Hari, immanuel అయితే ఉన్నారు. వాళ్ళైతే ఎంటర్టైన్ చేస్తారనుకుంటా, వాళ్ళైతే పార్టిసిపేట్స్ అయితే కాదు. అలాగే sujitha గారు ఉన్నారు, బాలు అంటే Vishunkanth ఉన్నారు, ఇంకా అయితే Tanuja కూడా చూపించారు ప్రోమోలో అయితే. మరి ఈ show అయితే ఈ ప్రోమో చూస్తున్నంతసేపు మనకేమనిపించిందంటే, బాగా కుక్ చేసే వాళ్ళందరినీ కుకీసు, అంతా ఇంత వచ్చి వంట వచ్చిన వాళ్ళు అసలు రాని వాళ్ళందరినీ కలిపి జాతి రత్నాలు కేటగిరీలోకి వేస్తారేమో అని చెప్పేసి అయితే నాకు అనిపించింది. Tanuja అయితే ముద్దమందారం సీరియల్తో ఎంట్రీ ఇచ్చింది తెలుగు తెరపైన. తనైతే ఇప్పటికీ అయితే ఫ్యాన్ బేస్ అలాగే ఉండిపోయింది తనకి. ముద్దమందారం ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం వచ్చింది, కానీ Tanujaకి క్రేజ్ అయితే ఎక్కడా తగ్గలేదు. బాలు అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాడు. sujitha గారు కూడా బాగా తెలిసిన వాళ్ళే అందరికీ, క్రేజ్ కూడా ఎక్కువగానే ఉంది ఆవిడ కూడా. వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది సెలబ్రిటీలు అయితే రాబోతున్నారు ఈ షోకి. అంతేకాకుండా సెలబ్రిటీలందరూ రావడంతోనే ఈ show అయితే హిట్ అయిపోయినట్లే. కానీ అది కాకుండా వంట రాని వాళ్ళందరినీ ఒకవైపు, వంట వచ్చిన వాళ్ళందరినీ ఒకవైపు వేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ show అయితే. ఈ ప్రోమో చూసిన వాళ్ళందరూ బాలు ఉన్నాడు కదా, srimukhi కూడా ఉంటే బాగుంటుంది, యాంకర్గా అయితే srimukhi రావాలి, బాలు అండ్ srimukhi కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది చూస్తాకనైతే కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి ఈ show అయితే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ show తర్వాత అయితే మన ముందుకు రాబోతుంది. ఈ show కోసం మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? ఒకవేళ వెయిట్ చేస్తే కనుక మన వీడియోని అయితే లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.